పురాణాల్లో కలియుగ మానవుల లక్షణాల గురించి శ్రీమద్ భాగవతం, విష్ణు పురాణం, భవిష్య పురాణం, లింగ పురాణం, పద్మపురాణం వంటి ప్రాచీన గ్రంథాలలో ఇవ్వబడిన ఆధారంగా కొన్ని విషయాలు ఈ కలియుగంలో మానవ జీవితం ఎలా ఉంటుందో, వ్యక్తిగతం నుంచి సమాజం దాకా ఎంతగా పతనమవుతుందో మనం తెలుసుకుందాం. పురాణాలలో మహర్షులు మరియు భగవంతుడు స్వయంగా కలియుగంలో మనుషుల ప్రవర్తన ఎలా మారుతుందో, ధర్మం ఎలా క్షీణించబడుతుందో చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు అవి చూద్దాం. ఫస్ట్ అయితే ఈ వీడియోకు ఒక లైక్ చేసే చేసేయండి. చేశారా? ఓకే, ఇక పదండి. కలియుగంలో న్యాయం అనేది ధనవంతుల మాటలకే పరిమితమవుతుంది. బీదవాడి న్యాయమైన మాట కూడా ఎవరూ వినరు. న్యాయ పద్ధతులు నిష్పక్షపాతత నశించి ధన సామర్థ్యమే తీర్పుగా మారుతుంది. ఇది లింగ పురాణంలో చెప్పబడింది. కలియుగంలో గురువులు శిష్యులపై ప్రేమ, కరుణ చూపరు. శిష్యులు గురువులను గౌరవించరు, శ్రద్ధతో వినరు. విజ్ఞాన సంబంధం వ్యాపార సంబంధంగా మారిపోతుంది. ఇది స్వయంగా విష్ణు పురాణంలో చెప్పబడింది. కలియుగంలో ధర్మం బయటకు చూపే రూపమే తప్ప లోతుగా అయితే ఉండదు. మాటలతో ధర్మాన్ని చూపుతారు కానీ చేతలతో కాదు. మంచి మాటలు చాలు అనుకునేవాడే గెలుస్తాడు. నిజంగా ధర్మబద్ధంగా ధర్మంగా ఉండడాన్ని ఎవరూ పట్టించుకోరు. ఇది భాగవతంలో చెప్పబడింది. ఇక గర్భోపనిషత్తులో కలియుగ మానవుడి శక్తి మరియు ఆయుష్ గురించి ఇలా చెప్పబడింది. కలియుగంలో మానవుడి ఆయుర్దాయం తగ్గిపోతుంది. అంటే వంద సంవత్సరాల నుండి కేవలం యాభై నుంచి అరవై సంవత్సరాలకి పడిపోతుంది. శక్తి, స్థైర్యం, బలబుద్ధులు, జీవన ధైర్యం తగ్గిపోతాయి. ప్రణాళికలు ఎక్కువ, అనుభవం తక్కువ. అలాగే కలియుగంలో రాజులు అపర్యాయ ధర్మం అంటే అసత్య ధర్మం పాటిస్తారు. స్త్రీలను కేవలం సంపద పొందడానికే ఉపయోగిస్తారు. నైతిక విలువలు తగ్గి మానవుల్లో మోసం, అహంకారం ఎక్కువవుతుంది. ఇది భాగవత పురాణంలో స్వయంగా చెప్పబడింది. కలియుగంలో యోగులు మరియు పండితులు అజ్ఞానం కారణంగా జంతువుల వలె ఉంటారు. మనుషులలో కుల వివక్ష, ద్వేషం పెరిగి సమాజం విషాదంగా మారుతుంది. అటువంటి ప్రజలు జంతువులు పోలిస్తే జంతువులతో కన్నా తక్కువ స్థాయిలో ఉంటారు. ఇది స్వయంగా విష్ణు పురాణంలో చెప్పబడింది. కలియుగంలో స్త్రీలు దుర్మతులవుతారు, అబద్ధాలు పెరుగుతాయి, జ్ఞానం తక్కువ అవుతుంది. మానవులు పాపపూరితులుగా మారతారు. ఇది భాగవత పురాణంలో చెప్పబడింది. భార్యాభర్తల మధ్య నమ్మకం, గౌరవం, మానవతా భావన తగ్గిపోతుంది. గృహస్థ ఆశ్రమం అనేది శాంతికి కాదు, శ్రమగా మారుతుంది. కలియుగంలో శ్రేయస్సు అంటే చివరి స్థాయి మోక్షం లభించడం చాలా కష్టమవుతుంది. ఇది పద్మపురాణంలో చెప్పబడింది. పాపాలు ఎక్కువగా పెరిగిపోతాయి. అందరూ సుఖం దుఃఖం అనుభవిస్తారు. మనుషులు దుష్ట స్వభావాలతో ఉంటారు. కలియుగంలో మానవులు అహంకారంతో నిండిపోతారు. తప్పుడు విషయాలు అనుసరిస్తారు. సత్యం మర్చిపోతారు. న్యాయం కుదరదు. అబద్ధాలు, మోసాలు ప్రబలిస్తాయి.
కలియుగంలో మానవులు చాలా అశ్రద్ధగా ఉంటారు, మూర్ఖత్వంతో నిండిపోయి ఉంటారు. తాము చేసిన తప్పులను అస్సలు గ్రహించరు, సత్యాన్ని త్యజిస్తారు. ఇది మహాభారతంలో చెప్పబడింది. కలియుగంలో ప్రజలు తప్పుడు ఆచారాలు చేస్తారు, దైవభక్తి పూర్తిగా తగ్గిపోతుంది, అజ్ఞానం ఎక్కువ అవుతుంది. ఇది లింగపురాణంలో చెప్పబడింది. మనుషులు అబద్ధాలు చెప్పడం, అన్యాయాలు చేయడం పెరిగిపోతాయి. కుల వివక్ష, ద్వేషం, ద్వంద్వాలు పెరుగుతాయి. జ్ఞానం తగ్గి అజ్ఞానం పెరుగుతుంది. కష్టాలు, వ్యాధులు, అనారోగ్యాలు పెరుగుతాయి. కుటుంబ సంబంధాలు తగ్గిపోతాయి. ప్రేమ అనురాగాలు కూడా తగ్గిపోతాయి. మనుషులు తమ స్వార్థం కోసం ఇతరులను దుర్వినియోగం చేస్తారు. తక్కువ భక్తితో ఎక్కువ అహంకారంతో ఉంటారు. ఇక భాగవత పురాణం పన్నెండవ స్కందంలో ఏం చెప్పారు అంటే, ధర్మం నాలుగు పాదాలతో క్రమంగా తగ్గిపోతూ చివరికి కలియుగంలో ఒక్క పాదం మాత్రమే మిగులుతుంది. ఈ యుగంలో ధర్మం కన్నా అబద్ధం, దానం కన్నా లంచం, అన్యాయం కన్నా హింస, ప్రేమ కన్నా క్రూరత ఎక్కువ అవుతాయి. భాగవతములో ఇలా కూడా చెప్పబడింది, కలియుగంలో ద్వేషం, విభేదాలు పెరుగుతాయి. దైవం లేకుండా మాట్లాడే వాదనలు ఎక్కువ అవుతాయి. నాస్తికత్వం అంటే దేవుడు లేదని భావించే ధోరణి విస్తరిస్తుంది. పెద్దవారిని గౌరవించకపోవడం, సంస్కారాల హీనత కలియుగ ప్రజల లక్షణాలు అని విష్ణు పురాణంలో చెప్పబడింది. కలియుగంలో నర్మదా తీరంలో మాత్రమే పుణ్యం ఉంటుంది. మిగిలిన చోట ధర్మం క్షీణించిపోతుంది. అబద్ధం, వ్యభిచారం, దురాచారం జనాలలో నిండిపోతాయి అని స్వయంగా లింగ పురాణంలో చెప్పబడింది. కలియుగంలో తపస్సు, దానం, శుద్ధత అన్నీ తగ్గిపోతాయి. ఈ యుగంలో భగవన్నామ స్మరణ అంటే ఆ దేవుని నామాన్ని జపించడం మాత్రమే మానవుల రక్షణకు మార్గం అవుతుంది అని భాగవతంలో చెప్పారు. కలియుగంలో మానవులలో నశించేవి ఇంకా ఉన్నాయి. అవేంటి అంటే ధర్మహీనత, సత్యం తగ్గి అబద్ధం పెరుగుతుంది, విపరీతమైన ధన ఆశ, ధనం కోసం ఎవరికైనా ద్రోహం చేయడం, అలాగే సంబంధాల బీభత్సం అంటే కుటుంబ సంబంధాలు బలహీనపడతాయి, అలాగే గౌరవలేమి, పెద్దవారిని గౌరవించకపోవడం అన్నమాట. ఇంకా అబద్ధాల విజయం అన్నమాట, అంటే సత్యం కాకుండా అబద్ధం గెలవడం. ఇంకా భక్తి మార్గం, ఓన్లీ నామస్మరణ, హరినామం ద్వారా మనం ఈ కలియుగం నుంచి రక్షణ అయితే సాధ్యమవుతుంది. కలియుగంలో ధనమే ధర్మంగా భావించబడుతుంది. ఎవరి దగ్గర ఎక్కువ శక్తి, పదవి, అధికారము ఉందో వారి మాటే సత్యంగా పరిగణించబడుతుంది, వాళ్ళు తప్పుగా చెప్పినా కూడా. శృంగారమే జీవిత కృషిగా మారుతుంది. దైవకృప అనుభవించాలంటే మంచి పనులు అవసరం కాదు అని అర్హతలు మరచి అదృష్టమే అన్న భావన కలుగుతుంది. కలియుగంలో వేదాలు వినిపించకపోతాయి. స్మృతులు, ధర్మశాస్త్రాలు ప్రాచుర్యం కోల్పోతాయి. బ్రాహ్మణులు తమ స్వధర్మం మర్చిపోతారు. శూద్రులు బ్రాహ్మణుల స్థానంలో ప్రవర్తిస్తారు. అంటే సామాజిక గణనలు తలకిందులవుతాయి. తండ్రి తండ్రిగా ప్రవర్తించడు, తల్లి తల్లిగా ఉండదు, బంధువులే శత్రువులుగా మారతారు. సంబంధాలన్నీ స్వార్థపూరితమైన రుణబంధాలుగా ఉంటాయి. కలియుగంలో శౌచం అంటే శుభ్రత, తపస్సు, జ్ఞానం, దానం, ధర్మం ఇవన్నీ మాయమైపోతాయి.
కేవలం శ్రీకృష్ణుని నామస్మరణే మనుష్యులకు రక్షణ మార్గంగా మిగులుతుంది. కలియుగంలో ప్రేమ, స్నేహం కేవలం అవసరాల కోసం మాత్రమే ఉంటాయి. నిజమైన స్నేహం, మైత్రి నశిస్తుంది. ధర్మపాఠాలు వినిపించవు, చదవబడవు, పాటించను బడవు. పురాణాలలో ఇంకా ఇలా చెప్పబడింది, వేదాలు వినిపించవు, విస్మృతమవుతాయి అని. అలాగే తల్లిదండ్రులకు గౌరవం ఉండదు. ధనం ధర్మాన్ని మించినదిగా పరిగణించబడుతుంది. అంటే ధర్మం కంటే ధనమే ఎక్కువగా భావించబడుతుంది. సత్యానికి మంచి అబద్ధమే నమ్మకం పొందుతుంది. భక్తి, నామస్మరణ ఇవే మోక్షానికి మార్గమని పురాణాలలో పదే పదే చెప్పబడింది. ఇంకా ఇవి ముఖ్యంగా భాగవత పురాణం, విష్ణు పురాణం, లింగ పురాణం, గర్భోపనిషత్ వంటి గ్రంథాల నుంచి తీసుకున్నవి. కలియుగంలో మనుషుల మానసిక స్థితి, జీవన పద్ధతి, ఆచార వ్యవహారాల హీనత గురించి ఇంకా వివరంగా ఉన్నాయి. ఇంకా న్యాయం విషయానికి వస్తే ధనవంతుల మాటే న్యాయం అవుతుంది. విద్యా సంబంధం విషయానికి వస్తే గురువు శిష్యు పరస్పర గౌరవం లేకుండా పోతుంది. తల్లిదండ్రులు బంధువుల మధ్య ప్రేమ స్వార్థంగా మారుతుంది. జీవన పద్ధతి కేవలం భోగాల కోసమే జీవనం సాగుతుంది. ఇంకా మరికొన్ని చూస్తే కలియుగంలో బ్రాహ్మణులు తమ ధర్మాన్ని మరిచి శూద్రుల వలె ప్రవర్తిస్తారు. కలియుగంలో పాపకార్యాలు పెరుగుతాయి, ధర్మం తగ్గిపోతుంది, సత్యం ఎవరి చేత నమ్మబడదు, దారిద్ర్యం పెరిగిపోతుంది, కానీ అదే దురాశలకు కారణమవుతుంది. కలియుగంలో ప్రజలు కామభోగాలకు బానిసలవుతారు. మంచి చెడుల మధ్య తేడా చెప్పలేని స్థితిలో ఉంటారు. పుణ్య పాపాలపై విశ్వాసం తగ్గిపోతుంది. కలియుగంలో యజ్ఞాలు, అగ్నిహోత్రాలు ఇవేమీ జరగవు. ఆధ్యాత్మిక క్రతువులకు ఆసక్తి ఉండదు. సత్సంకల్పం గల మనుషులు అరుదుగా ఉంటారు. కలియుగ లక్షణాలు ఇంకా మనం చూసుకున్నట్లయితే గృహ జీవితం, భార్యాభర్తల మధ్య అవిశ్వాసం ఉంటుంది. యజ్ఞాలు, అగ్నిహోత్రం, ధార్మిక కర్మలు పూర్తిగా తగ్గిపోతాయి. మాటల మాటలపై నమ్మకం ఉండదు. మాటలు మాయాజాలంగా మారిపోతాయి. ఇంకా భోగాల పట్ల మోజు, కామభోగం, అనైతిక సంబంధాలు పెరిగిపోతూ ఉంటాయి. శ్రద్ధ పుణ్యాల కార్యాల పట్ల అసలు ఆసక్తి అనేది ఈ మానవులకు ఉండదు. గురువులు విద్యను వ్యాపారంగా చూస్తారు. శిష్యులు శ్రద్ధ లేకుండా విద్యని ఆటవికంగా స్వీకరిస్తారు. గురు శిష్య సంబంధం పతనమైపోతుంది. ధనం ఉన్నవారికి గౌరవం పొందుతాడు, సద్గుణాలు గౌరవం పొందరు. అంటే సద్గుణాలు ఉన్న ఆ మానవుడు మంచి గౌరవం ఇతరుల మనుషుల నుంచి అసలే పొందడు. దుర్మార్గులు ప్రముఖులవుతారు. సజ్జనులు దాచుకోవాల్సి వస్తుందన్నమాట ధనాన్ని. ఇక ఈ వీడియో ముగింపు ఏంటంటే, కలియుగం ఎంత భయంకరమైనా సరే, యుగమైనా సరే, ఇందులోనే దాగి ఉంది గొప్ప అవకాశం ఏంటంటే భగవన్నామస్మరణ చేయడం అన్నమాట. ఇదే ఈ కలియుగంలో మోక్షం సాధించే సులభ మార్గం. అందుకే మనం ఎప్పటికీ ధర్మాన్ని జాగ్రత్తగా పాటిస్తూ భగవంతుడి నామాన్ని జపిస్తూ ముందుకు సాగాలి. కలియుగంలో మోక్షానికి మార్గం ఏంటి అంటే పురాణాలు చివరికి చెప్తుంది ఏంటి అంటే కలియుగం ఎంత కష్టమైనా సరే హరినామ స్మరణ అంటే భగవంతుని నామం జపించడం వల్ల మోక్షం సాధ్యమవుతుంది అంట. సో ముఖ్యంగా ఈ మూడు మార్గాలనైతే కలియుగంలో మానవులు ఆచరించాలి. నామస్మరణ అంటే ఆ దేవుని యొక్క నామస్మరణ, హరే రామ హరే కృష్ణ లేదా మీకు ఇష్టమైన దేవుడి యొక్క నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండాలి. ఇంకా సత్సంగం అంటే మంచి మాటలు వినడం, మంచి మాటలతో ఉండడం అన్నమాట. ఇంకా ధర్మాచరణ, సత్యం, దయ, శాంతి వంటి మూల ధర్మాలను ఆచరించడం. ఇటువంటివి మనము ఈ కలియుగంలో చేయడం వలన మోక్షం సాధ్యమవుతుంది అని మన పురాణాలు చెప్తున్నాయి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంతసేపు వీడియోని చూశారు కదా, అంటే మీకు నచ్చిందనే కదా. మరొక చిన్న లైక్ చేసేయచ్చుగా.